AP deputy CM Pawan Kalyan Bengaluru చేరుకున్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో పవన్ భేటీ అవుతున్నారు. చిత్తూరు, పార్వతీపురంలో ఆందోళన కలిగిస్తున్నాయి ఏనుగుల దాడులు. సో ఏనుగుల దాడికి పరిష్కారం కనుగొనేందుకు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. తిరిగి అడవిలోకి తరిమేందుకు కుంకి ఏనుగులను ప్రయోగించనున్నారు ఏపీ ప్రభుత్వం అధికారులు. కర్ణాటక అడవుల్లో ఉన్న కుంకి ఏనుగులు రాష్ట్రానికి ఇవ్వాలని కోరనున్నారు Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan Bengaluru చేరుకున్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో ఆయన భేటీ అయ్యారు. చిత్తూరు, పార్వతీపురంలో ఏనుగుల దాడులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఏనుగుల దాడులకి సంబంధించి ఒక పరిష్కార మార్గం కోసం ఆయన ఈ భేటీలో పాల్గొన్నట్లు తెలుస్తోంది. ఏనుగుల దాడికి పరిష్కారం కనుగొనేందుకు కర్ణాటక సీఎంతో చర్చలు జరుపుతున్నారు. తిరిగి ఏనుగులు ఏవైతే ఏపీకి సంబంధించిన గ్రామాల్లో విధ్వంసం సృష్టిస్తున్నాయో ఆ ఏనుగుల్ని తిరిగి అడవిలోకి తరిమేందుకు కుంకి ఏనుగులను ప్రయోగించింది ఏపీ ప్రభుత్వం. సో కర్ణాటక అడవుల్లో కుంకి ఏనుగులు ఎక్కువగా ఉంటాయి. సో రాష్ట్రానికి ఆ కుంకి ఏనుగుల్ని ఇవ్వాలని పవన్ కళ్యాణ్ కోరనున్నారు. సో బెంగళూరు వెళ్ళిన పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అయితే సీఎం సిద్ధరామయ్యతో భేటీ అయ్యారు. మరి కాసేపట్లోనే ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. ఆ ప్రెస్ మీట్ లో మరిన్ని వివరాలు అందించనున్నారు. కుంకి ఏనుగులని మరి ఏపీకి ఇచ్చేందుకు కర్ణాటక సీఎం అంగీకరిస్తారా? ఆ ప్రాసెస్ ఎలా జరగనుంది? వీటన్నింటిపై మరి కాసేపట్లోనే ప్రెస్ మీట్ లో వివరాలు తెలపనున్నారు.